ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఉచితంగా సంప్రదించండి.
అమ్మగారు,
అక్కడ పెట్టు.
ఏమిటమ్మా ఇవన్నీ?
ఏముంది అత్తయ్య, ఇది డైనింగ్ టేబుల్, అది సోఫా, అది స్టీల్ సామాన్లు. ఎలా ఉన్నాయి?
బాగున్నాయమ్మా. మీ నాన్నగారు పంపించారా?
పది మంది వచ్చిపోయే ఇల్లు కదా, ఈ మాత్రం సామాన్లు లేకపోతే మీ అబ్బాయి గారి హోదా దెబ్బతింటుందని నేనే తెప్పించాను.
మరి అబ్బాయికి చెప్పే కొన్నావా?
ఇవి మగవాళ్ళకి చెప్తే జరిగే పనులు కావత్తయ్యా. మనం చెప్పినా చూద్దాం చేద్దాం అంటారే గాని ససీమరా పట్టించుకోరు. ఆడవాళ్ళమే ఇంటి హంగు అలంకరణ చూసుకోవాలి. ఆ తర్వాత వాళ్ళు చూసి మురిసిపోతారు.
కాదు, నీలాగా ఖర్చు పెట్టే భార్య ఉంటే భర్త మురిసిపోవటం కాదు, మూర్చిపోతాడు.
ఇందులో మురిచిపోయింది ఖర్చు ఏమైందండి? ఇల్లాలికి పూలు గాజులు ఎంత అవసరం, ఇంటికి సామాన్లు కూడా అంతే అవసరం.
కావచ్చు, కానీ చేతులున్నాయి కదా అని మోచేతి వరకు గాజులు తొడగరు.
అంత విపరీతంగా ఏం ఖర్చు పెట్టానండి? Dining table, sofa set, steel సామానేగా.
ఏ ఇప్పుడున్న కంచాలా తింటే తిండి వంట పట్టదనా? కింద కూర్చుంటే నామోషేనా? ఇప్పుడు ఎందుకింత దుబారా ఖర్చు చేయవలసి వచ్చింది?
ఇంటికి అవసరమైన వస్తువులు కొనటం దుబారా అవుతుందన్న కొత్త విషయం తెలియక ఇంటి మర్యాద కాపాడటం కోసం ఇల్లాలుగా నేను చేసిన పనిని మెచ్చుకుంటారనుకున్నానే గాని ఇంత ఇంత ఆశయించుకుంటారనుకోలేదు.
ఇంటి మర్యాద ఇల్లాలను బట్టి ఉంటుంది పద్మ, ఇంట్లో ఉన్న వస్తువులను బట్టి కాదు.
ఎలాగూ నా దగ్గర పెళ్లికి చీరలు కొనలేదు కదా అని కొత్త కొత్త రకాల కలకత్తా నుంచి బనారస్ నుంచి తెప్పించాను అమ్మాయి గారు. చూడండి ఎంత బాగున్నాయో.
మీరు తెస్తారని నాకు తెలుసండి చెట్టి గారు. చీరలు చాలా బాగున్నాయి. అత్తయ్య ఇలా రండి. ఈ చీర బాగుంది చూడండి అత్తయ్య, మన కోసం ఎంత మంచి చీరలు తెచ్చాడు. పక్క వాళ్ళకి ఇచ్చే కంటే పాతిక రూపాయలు తక్కువ వేస్తాడు మనకు.
అవునండి అమ్మా, కొత్త చీర వచ్చిందంటే అమ్మాయి గారు ఒంటి మీద ఉండవలసిందే. పైగా ఒకటా రెండా టోకును కొంటారాయే.
ఆ చూడండి, మా అత్తయ్య గారికి కావాల్సిన చీరలు ఉన్నాయా?
ఓ ఉన్నాయమ్మా, రకరకాల చీరలు, మంచి మంచి చీరలు.
అత్తయ్య మీకు కావాల్సిన సెలెక్ట్ చేయండి.
ఇప్పుడు నాకెందుకమ్మా,
అదేమిటి అత్తయ్య, మీకు బొత్తిగా మంచి చీరలే లేవు. మీకు నాకు తులసికి తలా ఒక అర డజన్ చీరలు సెలెక్ట్ చేయండి.
అవతల నా కొంట పనుంది.
అబ్బా, సెలెక్షన్ అని నన్ను ఎత్తిన వేస్తాలా? సరే
బాధపడకండమ్మా, నేను ఉన్నానుగా, మీకు కావాల్సిన అన్ని ఏర్పండి.
సరే, మా వారికి పంచులు ఉన్నాయా?
మీరు అడుగుతారని తెలిసే ఈసారి పొందూరు పంచలు కూడా తెచ్చాను అమ్మాయి గారు.
సరే అయితే ఒక పది పంచులు తీసి పెట్టండి.
అలాగే
ఈ రంగు కోసం ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నాను, చాలా బాగుంది. ఒకసారి కట్టి చూస్తాను.
అలాగే కట్టుకోండి.
ఏమిటే ఇవన్నీ?
పద్మమ్మ గారు తలా అర డజన్ చీరలు తీయమన్నారండి. అలాగే మీకు పది పొందూరు పంచలు కూడా తీయమన్నారండి.
అలాగా పద్మ,
ఏమండి, ఈ చీరలో నేను ఎలా ఉన్నాను?
బుట్టబొమ్మలా ఉన్నావు.
ఏ, మీకు ఈ చీర నచ్చలేదా?
చీరే కాదు, నీ తీరు కూడా నచ్చలేదు.
అంటే?
బయట బట్టల సంత ఏమిటి?
సంతే ఉంది, మనందరికీ బట్టలు కొంటున్నాను.
కొనటానికి ఒక ఆలోచన, అవసరం, హద్దు ఉంటుంది. అంతేగాని మోట్ల మోట్ల బట్టలు ఇలా కూరగాయలు కొన్నట్టు ఎవరు కొనరు.
ఏమిటండి, నేనేం చేసినా మీకు తప్పుగానే కనిపిస్తుంది. మన ఇంటికి వస్తువులు కొంటే తిట్టారు, ఈ రోజు చీరలు కొంటే చీదరించుకుంటున్నారు, రేపు పూలు కొంటే ఎల్లుండి అన్నం తింటూ కూడా సహించలేనట్టున్నారు. దేనికంటే వారికి నాకు ఆ మాత్రం స్వేచ్ఛ లేదా? ఆడదానికి నేను ఆ మాత్రం అదృష్టానికి నోచుకోలేదా?
అన్నీ అనుకూలించినప్పుడు అన్ని అదృష్టాలకు నోచుకుంటారు. కానీ పరిస్థితులు అనుకూలించకపోతే చేసే పనులు ప్రాణం మీదకి తెస్తాయి. చీరలు పంచలు ఏమీ అక్కర్లేదు, అన్ని మూట కట్టుకుని తీసుకెళ్ళి.
అలాగే బాబు, పొద్దున్నే ఎవరి ముఖం చూసానో ఏమిటో.
ఆగండి, ఆఫ్టర్ నాలుగైదు వేలు కానీ దడిస్తే నేను దడవను. కావాలంటే మా నాన్నగారి దగ్గర నుంచి తెచ్చి విసిరి పారేస్తాను గానీ నేను సెలెక్ట్ చేసిన ఒక్క బట్ట కూడా మళ్ళీ మూట కట్టడానికి వీల్లేదు.
పద్మ,
నేను డబ్బులోనే పుట్టాను, డబ్బులోనే పెరిగాను, డబ్బుకు వెనకాడను.
ఇలా ఎంతసేపు నిలబడాలి? ధర్మారావు గారిని పిలవండి, ఇల్లు వేలం వేయాలి.
ఏ లోపలికి వెళ్ళి పిలుచురావయ్యా.
అమ్మో, ఆస్తున్నా లేకపోయినా ధర్మారావు గారు ధర్మారావు గారే. ఆయన వచ్చే వరకు నిలబడి ఉండాల్సిందే గానీ రమ్మని దమ్ములు ఎవరికి లేవే.
అదండి ఊరి పరిస్థితి.
మావయ్య, ఏమైంది? ఏమైంది బాబాయ్?
ఏముందమ్మా, మీ నాన్న వెలగబెట్టిన దర్జా దాన ధర్మాలు చేశాడు, అప్పులు పాలయ్యాడు. ఆ ఆస్తి గవర్నమెంట్ వారు వేలం వేస్తున్నారు. కాస్త నేను ఖర్చుల దగ్గర ఒబ్బిడిగా ఉంటాను కదూ, నన్ను చూసినారు అంటారు మూర్ఖులు.
చల్లాలా ఊరుకోవయ్యా.
బాబాయ్, ఒకప్పుడు ఈ ఇంటికి అల్లుడైపోవాలి ఓ తెగ ఉపలాట పడిపోయేవాడు. నిజంగా అదే జరిగితే ఏమయ్యేవాళ్ళం? అడుక్కు తినేవాళ్ళం. ఏదో ఆ గాంధీ గారి దయవల్ల.
అమ్మని అమ్మ, కరెక్ట్గా చెప్పావు నాన్న, అడుగు తింటూ పోయేవాళ్ళం.
నాన్న, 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 ఎంతసేపు పిలిచినా పలకడం లేదు.
మావయ్య, మావయ్య.
నాన్న, నాన్న.
పద్మ, పద్మ, మరుపన్నది లేకపోతే మనసుకు శాంతి అంటూ ఉండదు. మీ నాన్నని మర్చిపోవటానికి ప్రయత్నించు.
నాన్నను మర్చిపోగలిగిన ఆ ఆస్తిని ఐశ్వర్యాన్ని చూసుకుని నేను చేసిన పనులు నన్ను ఎగతాళి చేస్తున్నాయండి.
పద్మ,
అవునండి, డబ్బు గలదాన్ని నా అంతు దేవుళ్ళంటే మిమ్మల్ని ఎదిరించి అవమానించాను. అడుగడుగును మిమ్మల్ని కష్టపెట్టాను.
అది అహం కాదు, నన్ను అవమానించడం కాదు. పద్మ, హంస కాకిలా బ్రతకటం ఎంత కష్టం. లేమంటే ఏమిటో తెలియకుండా పెరిగిన నువ్వు ఒక మధ్యతరగతి కుటుంబంలో సంసారం చేయటం అంతే కష్టం అని నాకు తెలుసు.
మీ మంచి మనసు తెలుసుకోలేక మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. నన్ను క్షమించండి.
ఊరుకో పద్మ, నువ్వు ఇలా నాకు తోడుగా నిలిస్తే నేను శూన్యంలో కూడా స్వర్గాన్ని సృష్టించగలను.
నిలుస్తానండి, తోడుగానే కాదు జీవితాంతం మీ నీడగానే నిలిచిపోతాను.
పద్మ, పద్మ, మనిషిని నమ్మితే మన ముఖాన్ని ఇంత మట్టి కొడతాడు. ఈ మట్టిని నమ్ముకుంటే మన నోటికింత ముద్ద పెడుతుంది. ఈ బంజరు భూమి బంగారు భూమి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుని కొబ్బరికాయ కొట్టు. నా కష్టంలో సుఖంలో పాలు పంచుకుంటానని అగ్నిసాక్షిగా ప్రమాణం చేసినందుకు నీకు ఈ శిక్ష? అవును పద్మ, ఇందుకే ఆ రోజు నన్ను పెళ్లి చేసుకోవద్దన్నాను. నాతో ఏడడుగులు కలిసి నడవటానికే నువ్వు ఆరాటపడ్డావు. కానీ లేమితో ఎంత దూరం నువ్వు భారంగా నడవాల్సి వస్తుందో నన్ను నేను భయపడ్డాను. నా భయమే నిజమైంది.
ఎందుకండి భయం? ఆడది నగలు నాణ్యాలు కొనుక్కున్నప్పుడే ఆనందంగా ఉంటుందనుకుంటున్నారా? భర్త సిరి సంపదలతో తొలతూగినప్పుడే ఆరాధిస్తుంది అనుకుంటున్నారా? లేదండి, భర్త చేతుల్లో అలా గోరుముద్దలు తింటంలో ఉండే సంతృప్తి అందరికీ లభించదు.
నన్ను ఓదార్చడానికి మాటలంటున్నావా పద్మ?
కాదండి, అవసరమైతే రోడ్డుని తోటని కొంటానని అహంకారంతో చెప్పిన పద్మని కానండి నేను. ఇప్పుడు మీ మనసుని మమతని గెలుచుకుని మురిసిపోతున్న మీ ఇల్లాలని.
చాలు పద్మ, ఇలా కష్టాన్ని దిగమింగుకుని భర్తను వెన్నుతట్టి ప్రోత్సహించే భార్య కంటే ఏ మగాడు మాత్రం ఇంకేం కోరుకుంటాడు?